పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూన్ మూడవ తేదీ వరకు జరుగుతాయని డీఈఓ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఆయ- ఆయన విలేకరులతో మాట్లాడుతూ షెడ్యూల్ ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు ఇరవై ఏడు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, విద్యార్థులు హాజరు కానున్నారని తెలిపారు. పరీక్షల పకడ్బందీ నిర్వహణకు చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లను నియమిస్తున్నట్లు చెప్పారు.
S S C supplementary examinations May two thousand twenty four ఇరవై నాలుగు తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు జరుగుతాయి. ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు మెయిన్ సబ్జెక్ట్స్, ఒకటో తారీఖు, మూడో తారీఖు కాంపోజిట్ కోర్సెస్ సంబంధించిన పరీక్షలు జరుగుతాయి. జిల్లాలో మార్చిలో నిర్వహించిన పరీక్షల్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించారు. రిమైనింగ్ ఫోర్టీన్ పర్సెంట్ సంబంధించి సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో అటెండ్ అవుతున్నారు. ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ గాను జిల్లాలో మొత్తం ఇరవై ఏడు సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడు సెంటర్లకు కూడా ఈరోజు కాంపిటీషన్ మెటీరియల్ పొద్దున్న పంపించడం జరిగింది. ప్రతి సెంటర్ కూడా కాంపిటీషన్ పేపర్ సంబంధిత పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేశారు. ఇరవై ఏడు సెంటర్లకు సంబంధించిన chief superintendents, departmental officers meeting కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి medical and health, R T C, A P electricity board, postal డిపార్ట్మెంట్తో కూడా ఇప్పుడే కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డిఆర్ఓ గారి ఛాంబర్లో కూడా లైన్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇరవై నాలుగు నుంచి జరగబోయే సప్- సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇన్విజిలేషన్ ఇన్విజిలేటర్ సంబంధించిన ఆర్డర్స్ కూడా ఎంఈఓలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాస్తున్నారో పిల్లలు ఎట్లాంటి టెన్షన్ పడకుండా ఈ సంవత్సరం ప్రతి ఎగ్జామ్ సెంటర్ కూడా మండల హెడ్ క్వార్టర్లోనే ఇచ్చాము. అయితే మండల హెడ్ క్వార్టర్లోకి వెళ్ళి ఎగ్జామ్ రాయవలసిందిగా కోరడమైంది. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు కూడా మన అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీనారాయణ గారు, అదే సూపరింటెండెంట్ లక్ష లక్కనాయక్, మరి ఆల్ ఎంఈఓస్ కూడా మానిటర్ చేస్తూ మనం ఏ విధంగా అయితే మార్చి ఎగ్జామ్స్ సక్సెస్ఫుల్గా రన్ చేసుకున్నామో ప్రశాంతంగా, అదే విధంగా కూడా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అదే సీరియస్నెస్ తోటి ఎట్లాంటి గ్యాప్స్ లేకుండా కూడా రన్ చేయొచ్చు. అన్ని మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా డిపార్ట్మెంట్ వారికి ఇవ్వడం జరిగింది. ఓకే.